రైతు అడిగితే సీఈఓ గారు
ఇవ్వండి.
ఆ రోజు రైతుల పేరు రాసిచ్చిండ్రా?
ఇయ్యరు,
రాసిచ్చిన సార్కి ఇచ్చాను.
రాసిచ్చినారు. ఆఫీసర్ చెప్పారు, ఎవ్వరు చెప్పారు. రైతు అంటే గంత దిక్కుమాలిన పరిస్థితి ఉన్నది. రైతు ట్రక్ షీటు రైతుకు చూపలేని పరిస్థితి.
ఇప్పుడు ఇంకొక దగ్గర కాంటా వేస్తున్నారు. కాంటాకి ఆ కాంటా వేయింగ్ మిషన్లోనే కే కేజీ అరవై ఆరు వందల గ్రాములు తక్కువ చూపెడతాం.
ఆ, అదే అదే రాత్రి వచ్చిందని చెప్తాను
అది రాత్రి వచ్చింది దుగ్నపల్లిలో.
అది వచ్చింది ఇవాళ వీళ్ళొక.
ఆ, వేరే వేయింగ్ మిషన్ తీసుకొచ్చి వేయి చేస్తేనేమో రెండు కే సపోజ్ ఇరవై కిలోలు వస్తే దీంట్లో పద్దెనిమిది కిలోల నాలుగు వందల గ్రాములే వస్తుంది. అంటే అంత చులకనగా రైతులను మోసం చేయడం అంటే ఎంత కష్టపడితే వస్తుంది.
సార్.
మరి వీళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకొని ఇమీడియట్గా వాళ్ళని ఆ- ఎవరైతే వాళ్ళని ఓనర్షిప్ ఉన్నారో ఒక వడ్ల కొనుగోలు కేంద్రాలు నడిపితే ఎవిడెన్స్ బయటకు వచ్చింది. అయినా కూడా ఇంతవరకు ఎటువంటి యాక్షన్ లేదు.
నిన్న సాయంత్రమే కదా, నిన్న రాత్రి
నిన్న ఎక్కడ సార్, నేను ఆల్మోస్ట్ దుబ్బపల్లిలో చెప్పి మూడు రోజులు అవుతుంది.
ఏం ఏం జరిగింది?
దూపల్లిలో లారీకి వచ్చేసి ఎనిమిది క్వింటాల్, అంటే ఫస్ట్ తీసుకెళ్ళినప్పుడు ఇంత వెయిట్ ఉందని చెప్పడం జరిగింది. రెండు రోజుల తర్వాత రెండు రోజుల తర్వాత ప్రతి లారీకి ఎనిమిది కేజీల వడ్లు తక్కువ వచ్చినాయి. ఎనిమిది క్వింటాలు ఎనిమిది క్వింటాలు ఒక లారీకి తక్కువ వచ్చిందని చెప్పి వాళ్ళు ఫోన్ ద్వారా చెప్పడం జరిగింది. వీళ్ళు అట్లా కాదు, మీరు దొరికినప్పుడు కరెక్టే ఉన్నాయి కదా అంటే వీళ్ళు బయటకు వచ్చి ఒక చిన్న వీడియో పెట్టాం. కానీ తెల్లవారి అతని పేరేం పేరు, తిరుపతి అన్న కాదు, కిరణ్ రెడ్డి, అతను కిరణ్ కాదు.